మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ
వెంకటేశ్వర రెడ్డి గారు, అలానే ఐదవ డివిజన్ కార్పొరేటర్ రవిచంద్ర గారు, అలానే స్పోక్స్ పర్సన్ రవిచంద్రారెడ్డి అన్న, వీళ్ళందరి సమక్షంలో నాలుగో వార్డు అంటే నాలుగు, ఐదు, మూడు ఈ డివిజన్స్ నుంచి రాజ్ కుమార్ ఆధ్వర్యంలో ఈరోజు యువత అంతా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం చాలా సంతోషాన్ని ఇచ్చింది.
ఉంచు.
ఈ సందర్భంగా నేను రాజ్ కుమార్తో కూడా చెప్తున్నాను, గత కొంత కొన్ని సంవత్సరాల నుంచి కూడా తను ఈ డివిజన్స్లో మా పార్టీకి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాల్లో కూడా చురుగ్గా పాల్గొంటూ ఈరోజు అందరినీ కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వారందరినీ ఆహ్వానించి తీసుకురావడం చాలా సంతోషంగా ఉంది. వారికి పార్టీ ఎప్పుడు కూడా అండగా ఉంటుంది. ఏ కష్టం వచ్చినా కూడా వీరందరికీ కూడా పార్టీ ఇక్కడ కార్పొరేటర్స్ దగ్గర నుంచి పార్టీ మొత్తం కూడా వాళ్ళకి సపోర్ట్గా ఉంటుందని వారందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా మీ దృష్టికి ఒకటి తీసుకొని వస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట చెప్పారో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వాటన్నింటినీ కూడా నెరవేర్చిన ఘనత అటు సంక్షేమం కానీ ఇటు అభివృద్ధి కానీ, అలానే ఎంప్లాయ్మెంట్ విషయంలో కూడా రకరకాలైనటువంటి కామెంట్స్ తెలుగుదేశం వాళ్ళు చేస్తూ ఉంటారు.
ఇద్దరిని గుర్తుపెట్టుకుంటా,
నేను వారందరికీ కూడా ఈ పరంగా సూచిస్తా ఉన్నాను, మీ ప్రభుత్వంలో టీడీపీ ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో మీరు ఇచ్చింది కేవలం ముప్పై నాలుగు వేల వంద ఉద్యోగాలు మాత్రమే, ప్రభుత్వ ఉద్యోగాలు.
మీ ఇద్దరిని గుర్తుపెట్టుకుంటా.
అదే జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు లక్షల నలభై వేల ఉద్యోగాలు ఇచ్చారు. దాంట్లో వాలంటీర్లు రెండు లక్షల పదిహేను వేలు పోతే సుమారుగా రెండు లక్షల ఇరవై రెండు వేల ప్రభుత్వ రెగ్యులర్ ఉద్యోగాలను ఇచ్చినటువంటి ఘనత ఈ దేశంలో ఈ ఏ రాష్ట్రంలోనూ ఏ ముఖ్యమంత్రి కూడా ఇవ్వలేనన్ని ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు.
అతను కనిపించట్లేదు పక్కన ఒకరు డౌన్ చేయి పాపమా. అతనే నాయకుడా?
అలానే పారిశ్రామిక రంగం కానీ, రోడ్ల విషయంలో కానీ ప్రతి దాంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం, అభివృద్ధి అన్నింటినీ కూడా సమపాలలో తీసుకెళ్ళినాడు.
రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నా కూడా ఈ డెవలప్మెంట్స్ అన్నీ కూడా జరిగినాయి. అలానే నెల్లూరులో కూడా మన కళ్ళ ముందే చూస్తా ఉన్నాం. ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కావచ్చు, అలానే సర్వేపల్లి కెనాల్ రివిట్మెంట్ కావచ్చు, జాఫర్ సాబ్ కెనాల్ రివిట్మెంట్ కావచ్చు, ఈ మైపాడ్ రోడ్డు కావచ్చు, అలానే వెంకటేశ్వరపురం దగ్గర రివిట్మెంట్ కావచ్చు, అలానే మనము కొత్త పెన్నా బ్రిడ్జ్ కావచ్చు, అలానే ఎన్నో సంవత్సరాల నుంచి మనం ఎదురు చూస్తూ ఉన్నటువంటి మన నెల్లూరు బ్యారేజీ కావచ్చు, అలానే పార్కులు, స్కూల్స్ డెవలప్మెంట్ నాడు నేడు ద్వారా అండర్ పాస్లు, వీటన్నింటిని కూడా ఒక్క నెల్లూరు సిటీ నియోజకవర్గంలోనే వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో మనం అన్నీ కూడా పూర్తి చేసుకున్నాం.
బీకేఆర్ నా దాని మీద పెట్టేసాడు చూడు.
కానీ నారాయణ గారు చెప్తారు, నెల్లూరు నేనే అభివృద్ధి చేశాను, నెల్లూరు నా వల్లే అభివృద్ధి అయింది అని చెప్పడం ఎంత మోసపోయిన మాటలంటే, వాళ్ళ బాస్ చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉంటారు, హైదరాబాద్ నేనే సృష్టించా, హైదరాబాద్ నేనే డెవలప్ చేశానని. ఆయనకు తగ్గట్టుగా ఈయన నెల్లూరు నేనే డెవలప్ చేశానంటాడు. నేను నారాయణ గారికి చెప్తా ఉన్నాను, ఏదైనా స్టేట్ గవర్నమెంట్ నుంచి కనీసం ఒక వంద కోట్లు తీసుకొని వచ్చి